నెల్లూరు జిల్లా దుత్తలూరు మండల అభివృద్ధి కార్యాలయంలో నూతన పెన్షన్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్ రాష్ట్రంలో అన్ని విధాల అభివృద్ధి పరుస్తూ ప్రజల సంక్షేమమే తనకు ముఖ్యమని వివిధ పథకాలు తీసుకొచ్చి ప్రజల ఇంటి వద్దకే జగనన్న పాలన అంటూ పరిపాలన చేస్తున్నారని అన్నారు. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు సామాన్య ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయని అన్నారు. అంతేకాక రాష్ట్రంలో ఈ పెన్షన్ విధానం అంచెలంచెలుగా పెంచుకోవటం శుభపరిణామమన్నారు. రాబో రోజుల్లో మనం జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
వచ్చినట్టు కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన పథకాలలో ప్రతి ఒక్కటి అమోఘం. అయితే ఈ పెన్షన్ కార్యక్రమం ఆయన వచ్చింది మొదలు ప్రతి సంవత్సరం ఒక చోట స్టార్ట్ చేసి దాన్ని అట్లే అదే విధంగా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ఈ రోజుకి మూడు వేల రూపాయలకు వచ్చారు. ఆయన ఏది చేసినా కూడా జనాలకి ఇష్టపడే పద్ధతిలోనే, ఉపయోగపడే పద్ధతిలోనే చేస్తున్నారు. అదే పెన్షన్లు టీడీపీ టైంలో చేశారు. టీడీపీ టైంలో ఊరికి పది పెన్షన్లు, తర్వాత పెన్షన్లు కావాలని తిరిగి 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 ఆ జన్మభూమి కమిటీలను ఒకటి పెట్టారు. దాంట్లో ఎవరైనా వాడికి నచ్చిన వాడికి ఇవ్వాలనుకున్నా ఇంకొకడు చచ్చిపోవాలి, చచ్చిపోతేనే వాడికి ఛాన్స్ వస్తుంది. దాని కొరకు ఎవరు చచ్చిపోతారా అని ఈ పెన్షన్ల కొరకు వెయిట్ చేసేవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఆయనకు ఇచ్చిన రోజు ఆయన రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఈ ఇటువంటి పెన్షన్ల స్కీములు ఇంకెవరు వచ్చినా కూడా ఇది జరిగే పని కాదు. తర్వాత మీరు ఏమిటంటే ఏదన్నా పొరపాటు చేసినామంటే ఇవన్నీ కోల్పోతాం మనం. అది ఆలోచించండి ఫస్ట్. ఆయన పెట్టిన పథకాలు అన్నీ కూడా మనకి పిల్లల విషయంలో కూడా ఆయన ఏది దేనివల్ల ఏ ఫ్యామిలీ ఏ విధంగా బాగుపడుతుందనే పద్ధతిలో మెయిన్ ఎడ్యుకేషన్కి, విద్యకి ఇచ్చాడు. విద్య చదువుకున్నోడు ప్రతి ఫ్యామిలీలో ఒక ఇంజనీర్ అయినాడు అంటే ఆ ఫ్యామిలీ అది ఆనందంగా బ్రతకొచ్చు. ఎందుకంటే నెల వాళ్ళ మినిమం లక్ష రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.